హనుమాన్ పాదాలు ఆడవాళ్లు తాకరాదని అంటారు కదండి, ఎందుకో తెలుసా? మత విశ్వాసాల ప్రకారం హనుమంతుడు ఆజన్మ బ్రహ్మచారి. అయితే కొన్ని గ్రంథాల ప్రకారం హనుమంతుడికి వివాహం జరిగిందని, పుత్రుడు కూడా ఉన్నాడని చెబుతారు. కానీ హనుమంతుడు పెళ్లి చేసుకోవడం వెనుక ఒక పెద్ద కారణం ఉంది. హనుమంతుడు వివాహం చేసుకున్నాడు, కానీ అతను వైవాహిక ఆనందం కోసం పెళ్లి చేసుకోలేదు. ఆధ్యాత్మికంగా బలపడేందుకు చేసుకున్నాడు. 4 ప్రధాన జ్ఞానాలు సంపాదించుకోవడం కోసం వివాహం చేసుకున్నాడని పురాణాలు చెబుతున్నాయి. ఎందుకంటే వివాహితులు మాత్రమే ఈ జ్ఞానాన్ని పొందగలరు. సూర్య భగవానుడు హనుమంతుడికి 9 ప్రధాన విద్యలలో 5 నేర్పించారు. మిగిలిన 4 విద్యల గురించి అడిగితే అవి కేవలం పెళ్ళైన వ్యక్తులకు మాత్రమే నేర్పించాలని సూర్యదేవుడు చెబుతాడు. అయితే హనుమంతుడు బ్రహ్మచారి కావడం వల్ల ఆలోచనలో పడతాడు. విద్యను నేర్చుకునేందుకు తన గురువు ఆజ్ఞ పాటించి పెళ్లికి సిద్ధమవుతాడు. సూర్యదేవుడు తన అందమైన కుమార్తె సువర్చలతో హనుమంతుడి వివాహాన్ని జరిపించాడు. సువర్చల గొప్ప తపస్వి. వివాహమైన వెంటనే ఆమె తపస్సులో మునిగిపోయింది. వివాహం జరగడంతో హనుమంతుడు సూర్యుడి దగ్గర నుంచి మిగతా 4 విద్యలను నేర్చుకున్నాడు. అలా తన కోరిక నెరవేర్చుకున్నాడు. హనుమంతుడు పెళ్లి చేసుకున్నప్పటికీ అతని బ్రహ్మచర్యం విచ్ఛిన్నం కాలేదు. హనుమ బ్రహ్మచారి అయినప్పటికీ ఒక కుమారుడు కలిగి ఉన్నాడని, అతని పేరు మకరధ్వజుడు అని పురాణాలు చెబుతున్నాయి. హనుమంతుడు ప్రతి స్త్రీని తన తల్లిగా భావిస్తాడు. ఆడవాళ్ళకి తల్లి హోదా కల్పించాడు. జీవితాంతం బ్రహ్మచర్యాన్ని అనుసరించాడు. ప్రతి స్త్రీలో తన తల్లిని చూసుకున్నాడు. తల్లిగా భావించే ఆడవాళ్ళు కొడుకు పాదాలు స్ఫురించరాదని అంటారు. అందుకే మహిళలు హనుమంతుని విగ్రహాన్ని తాకరాదు అని అంటారు పండితులు. ఆచారాల ప్రకారం మాత్రం పూజ చేయవచ్చు, దీపాలు వెలిగించవచ్చు, అలాగే హనుమాన్ చాలీసా పఠించవచ్చు. కానీ పాదాలు మాత్రం మొక్కకూడదు. హనుమంతుణ్ణి ఆరాధిస్తే శనీశ్వరుడి అనుగ్రహం కూడా పొందుతారు. పురాణాల ప్రకారం శని పట్టని దేవుళ్లలో ఆంజనేయ స్వామి ఒకరు. అందుకే ఆంజనేయుడిని పూజిస్తే శని అనుగ్రహం కూడా ఉంటుంది.
Please like, share, subscribe.